హాయ్ అండి, welcome to Gruhalaxmicreations. ఇవి వచ్చేసి నేను మా పాపకి summer cotton dresses కుడుతున్నాను అనమాట. చాలా రోజుల నుంచి వేసుకొని వేసుకొని బోర్ కొట్టింది మమ్మీ, ఆ డ్రెస్సులు తీసేసి నేను కొత్తవి తీసుకుంటాను అని చెప్పింది. అయితే ఇన్స్టాలో దాంట్లో కొంచెం చూసామన్నమాట, ఒక్కొక్కటి 500 600 అలా టాప్స్ రేట్లు ఉన్నాయి. ఎందుకు అంతంత రేటు పెట్టి కొనడం అని చెప్పేసి మేమే కాటన్ క్లాత్ తీసుకొచ్చి సేమ్ మోడల్ స్టిచ్ చేస్తున్నాను అనమాట. జస్ట్ మనకు షార్ట్ టాప్కి అయితే 1 మీటర్ సరిపోతుందన్నమాట. ఫుల్ లెంత్ టాప్కి అయితే 1.5 కానీ 2 మీటర్స్ కానీ అలా. ఇప్పుడు మనకు ఈ క్లాత్ చాలా చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది కదా, 120 మీటర్ వచ్చేసింది మాకు ఈ క్లాత్. మనము ఇంకా నేనే స్టిచ్ చేసుకుంటాను కాబట్టి నాకు 120కి ఒక టాప్ వచ్చేస్తుంది కదా, ఎందుకంత రేటు పెట్టడం అని చెప్పేసి నేనే ఒక 4 టాపులు అయితే స్టిచ్ చేశాను. ఇంకా మోడల్స్ అయితే మనం ఆమె చూసి నాకు పిక్స్ పంపిందనమాట. సేమ్ అదే మోడలే కుట్టమని చెప్పేసి అవే ట్రై చేశాను. ఒక 2 చిన్న టాప్స్ జీన్స్ పైన వేసుకుంటారు కదా షార్ట్ టాప్స్, అవే అన్నమాట. ఇంకా ఒకటి ఫ్రాక్ మోడల్, ఒకటేమో ఫుల్ లెంత్ టాప్, అంటే పంజాబ్ డ్రెస్ ఇట్లా మోకాళ్ళ కింది వరకు వేసుకుంటారు కదా అది. మొత్తం అయితే 4 స్టిచ్ చేస్తున్నాను. ఏదోనండి మనకు వచ్చిన పని కదా, చేతిలో పనికి డబ్బులు పెట్టాలంటే పెట్టలేము బయట, అందుకే అదే మనకు రాని పని అయితే ఇంకా తప్పదు, పెట్టేసుకోవాల్సిందే. ఇక మనకు వచ్చిన పనికి డబ్బులు అన్నీ వేస్ట్ ఎందుకు పెట్టడం అని చెప్పేసి నేనే స్టిచ్ చేస్తానులే అని చెప్పేశాను. ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత 4 కట్ చేసుకొని స్టిచ్ చేశాను అనమాట. జస్ట్ ఒక 2-3 అవర్స్లో నాకు 4 టాప్స్కి అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి 2 షార్ట్ టాప్స్ అన్నమాట. చూస్తే కొంచెం చిన్నగా అనిపించాయి కానీ జీన్స్ పైకి అయితే చాలా బాగున్నాయి వేసుకుంటే. ఇంకా ఒకరోజు షాపింగ్ చేసాము, అది ఎక్కడ తీసుకున్నాము ఈ క్లాత్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది కూడా వీడియో తీసుకొచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ డే ఈవినింగ్ స్టిచ్ చేశాను అనమాట. చూసారు కదా, ఇది వచ్చేసి షార్ట్ టాప్ అనమాట. సైడ్కి అలా అంబ్రిల్లా ఫ్రిల్స్ పెట్టేసి రౌండ్గా పీకో చేసి వచ్చేస్తాయి కదా. ఇక్కడ పైన టాప్కి ఒకటి గుజ్జు వస్తుంది అనమాట.
ఇక్కడ చూసినట్టయితే పైన బాడీకి కూడా చిన్న చిన్న గుజ్జులు ఉన్నాయి మధ్యలో. ఇది వచ్చేసి ఫుల్ లెంత్ 2 మీటర్స్ పట్టింది దీనికి. టాప్కి ఇవి థర్మాకోల్ బాల్స్ పెట్టాను. ఇలా సింపుల్గా ముందర డబ్బా నెక్ పెట్టేసి థర్మాకోల్ బాల్స్ వచ్చేసాయి. 3/4 హ్యాండ్స్, సైడ్కి కట్స్ వచ్చాయి అన్నమాట. దీనికైతే ఇంకా క్లాత్ మందం ఉందని చెప్పేసి లైనింగ్ ఏం వేయలేదు. ఒక రెండింటికి లైనింగ్ క్లాత్ వేసి స్టిచ్ చేశాను. ఇది కూడా షార్ట్ టాప్, జీన్స్ పైన వేసుకోవడానికి. ఇది వచ్చేసి దీనికి 1.5 మీటర్ క్లాత్ తీసుకున్నాను. ఫ్రాక్ మోడలు మొత్తం అంతా క్లోజ్ చేసాము. అక్కడక్కడ బటన్స్ పెట్టేసామన్నమాట. కింద ఒకటి ఒక బటన్ పెట్టేంత గ్యాప్ వదిలేమన్నమాట. పైనంతా నేను గుండెల పట్టీలు కుట్టేసి మళ్ళీ క్లోజ్ చేసేసి బటన్స్ పెట్టేశాను. జస్ట్ మోడల్ కోసం అలా స్టిచ్ చేశాను అనమాట. చాలా బాగా అనిపిస్తుంది.